సమైక్యాంధ్ర పార్టీ బ్యానర్ మీద మీరు గత ఎన్నికల్లో కంటెస్ట్ చేశారు. అంతకుముందు చూసుకుంటే చాలామంది తెలుగుదేశం పార్టీలో కానీ వైసీపీలో కానీ వెళ్ళిపోవడం జరిగింది. మీరు ఏదైతే పార్లమెంట్లో ఏ కాజ్ మీద అయితే పోరాడారో ఆ కాజ్ మీద తుదికంటా నిలబడిన కొంతమందిలో మీరు కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కూడా మీరు మౌనంగా ఉన్నారు. కారణం ఏంటంటే, అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు ఉన్న నాలుగైదు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ వైపు వెళ్ళే అవకాశం ఉంది?
అంటే పది సంవత్సరాలు ఎంపీ కింద పనిచేసిన తర్వాత ఒక జనరల్గా కొంత రాష్ట్రం మీద లేకపోతే ప్రజా సమస్యల మీద అన్నిటి మీద కూడా ఒక అభిప్రాయం ఏర్పడి ఉంటుంది. చాలా సమస్యల మీద ఒక అభిప్రాయం ఏర్పడి ఉంటుంది. అటువంటి టైంలో ఇప్పుడు ఎటువైపు వెళ్ళలేని పరిస్థితి. ఎందువల్లంటే మా అవుట్లుక్ అంతా నేషనాలిటీ మీద ఉంటుంది, ఎంపీల కింద పనిచేసాం కాబట్టి ఈ ప్రాంతీయతత్వం మీద అంత గమ్ముని మక్కువ చూపలేని పరిస్థితి. బట్ ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే ముందు ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఎందువల్లంటే టెన్ ఇయర్స్ మనకి రాజధాని హైదరాబాద్ కింద ఇచ్చారు. కానీ ఎక్కిన సీట్ ఎక్కిన మొదటి రోజు నుంచే పేద రైతుల భూములు లాక్కోవాలి, దాని మీద బిజినెస్ చేయాలి, దాని మీద డబ్బులు సంపాదించుకోవాలి, వెనకేసుకోవాలి, దాంతో ఎమ్మెల్యేలు కొనాలి. ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ముందు ఇటువంటి ఆలోచన, అంటే డబ్బు సంపాదించాలి ప్రజా పరిపాలన ద్వారా అన్న ఒక ఆలోచనతో పరిపాలన చేస్తున్న ఒక దుష్టుడిని తొలగించాలన్నదే మెయిన్ ఎజెండా అయిపోతుందండి. అన్ని పార్టీలు అన్నీ కూడా పక్కన పెట్టి దాని వైపే దృష్టి వెళ్ళాలన్న ఉద్దేశం అందుకనే నేను చెప్తా ఉన్నాను.
అంటే తెలుగుదేశం పార్టీలోకి ఖచ్చితంగా వెళ్ళే అవకాశం అయితే హర్షకుమార్ లేదనమాట.
హండ్రెడ్ పర్సెంట్ చిన్నప్పటి చిన్నప్పటి నుంచి కూడా నేను తెలుగుదేశం మీద ఉద్యమాలు చేశాను.
అంటే పోరాటం ఇంకా.
మొన్న కూడా నేను ఎస్ అంటే తెలుగుదేశం ఎంపీ కింద అవుతున్నాను, ఎందుకంటే కబుర్లు అన్ని పార్టీలు వచ్చినాయి. బట్ మనస్సు చంపుకుని వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి నేను వెళ్ళలేదు. కాబట్టి అది అది అరైజ్ అవ్వదు.
సో ఈ మధ్య కాలంలో వైసీపీలోకి వెళ్తారన్న ఊహాగానాలు కూడా వచ్చాయి.
అంటే ఊహాగానాలు చాలా వస్తూ ఉన్నాయండి కాంగ్రెస్ వైసీపీలోకి వెళ్తానని. బట్ నేను ఇంకా ఏమీ డిసైడ్ చేసుకోలేదు. కా కారణం ఏంటంటే నేను ఇప్పుడు నా నా ప్రయత్నం అంతా కూడా కొన్ని సమస్యలు ఇప్పుడు సపోజు సబ్ ప్లాన్ విషయంకి వస్తే సబ్ ప్లాన్ విషయంలో తెలుగుదేశం పూర్తిగా అసెంబ్లీలో వ్యతిరేకంగా ఓట్ చేసింది. ఓట్ చేసినప్పుడు ఇప్పుడు ఆ సబ్ ప్లాన్ నిధుల్ని ఏ రకంగా ఖర్చు పెడుతుంది అన్నది చెప్పమంటే చెప్పట్లేదు. ఇంకా ఈ ఇప్పుడు ఈ సామాజిక వర్గంలోని యువతకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. తక్కిన సామాజిక వర్గంలో బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, కాపు సామాజిక వర్గం కానీ వీళ్ళందరికీ కూడా ఈ ఏపీపీఎస్సి కోచింగ్కి బయట ఎక్కడ చదువుకున్నా కానీ ఎనిమిది వేలు స్టైఫండ్ ఇస్తూ ఉన్నారు. ఎస్సీ యువతకి వచ్చేటప్పటికి ఏమీ ఇవ్వట్లేదు. అలా అలాగని చెప్పి ఎస్సీ స్టడీ సర్కిల్లో ఏర్పాటు చేయట్లేదు. ఉన్న ఎస్సీ స్టడీ సర్కిల్లోనేమో వాళ్ళకి సరైన ఫ్యాకల్టీ కూడా లేదు. కాబట్టి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు బంగారు తల్లి అని చెప్పి ఒక మంచి పథకం పెడితే ఆ పథకం మీద కూడా ఆయన అది అది అసెంబ్లీలో తీర్మానం అయింది, అది కంటిన్యూ చేయాలి. దాని మీద కూడా నేను లెటర్స్ రాశాను. నేను అది దాని దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ విద్య, ఇంటర్మీడియట్ విద్యలో కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చేస్తే పెట్టాను. దాని మీద కూడా పోరాటం చేస్తూ ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు ఎన్ని ఉన్నప్పుడు వీటి మీద ప్రజా సమస్యల మీద మనం పోరాటం చేయాలి. ముందు మనం పోరాటం చేసి మన వల్ల మనం వెళ్ళే పార్టీకి ఒక బలం ఉండాలన్నది నా ఉద్దేశం. అందు గురించి ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాను.
భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా హర్ష కుమార్?
నాకు ఫస్ట్ నుంచి కూడా భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు సదాభిప్రాయం లేదండి.
అంటే జాతీయ ఇంట్రెస్ట్ అంటారు.
అంటే మతం మీద పుట్టిన పార్టీ అన్నది. ఎందువల్లంటే డిసెంబర్ సిక్స్త్న వాళ్ళు వాళ్ళు చేసిన అరాచకం, అక్కడ బాబ్రీ మసీదుని కూల్చడం అవన్నీ కూడా కళ్ళారా చూసిన వ్యక్తులం కాబట్టి ఇప్పుడు ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళ విధానాలు అది నేను స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా నాకు ఇష్టం ఉండే పరిస్థితి లేదు. కాబట్టి బీజేపీకి వెళ్ళే సమస్య మటుకు లేదండి.
ఇప్పుడు జనసేనకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
జనసేన అసలు ఏర్పడుతుందో లేకపోతే ఏర్పడదో, ఆయన ఎప్పుడో అలాగ వస్తున్నాడు, అలాగ వెళ్ళిపోతున్నాడు. ఆయన ఆయనకే స్పష్టంగా తెలియని పరిస్థితి. కాబట్టి ఆ పార్టీ ఎస్టాబ్లిష్ అయ్యి నేను ఉన్నది అనుకున్నప్పుడు దాని గురించి మాట్లాడుకున్నాను సబ్బు, కానీ ఆ పార్టీ ఏర్పడకుండానే మనం మాట్లాడుకోవడం.
అంటే ఈ మధ్యన కొంచెం ప్రజల్లో కలవడం జరుగుతుంది. ఆయన కూడా వెస్ట్ గోదావరి రైతుల ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అంతకుముందు ఇప్పుడు తాజాగా ఉద్దానం మీద కిడ్నీ సమస్యల మీద స్పందించారు.
ఆయన ఆయన అంటే ఆయన అంటే ట్విట్టర్లోను ఫేస్బుక్లోను లేకపోతే వాట్సాప్లోనూ అను అది కరెక్ట్ కరెక్ట్ కాదండి.
ట్విట్టర్లో వేగంగా ఉంటున్నారు.
ఇప్పుడు ఆయన ఒక గాజు గదిలో ఉన్నాడు. ఆ గాజు గదిలోంచి సమస్యల గురించి పోరాటం చేస్తున్నాను అంటే అది కరెక్ట్ కాదు. ఆయన బయటకు వచ్చి ఇప్పుడు ఎందువల్ల నుంచి అంటే ఒక సెలబ్రిటీగా కొన్ని ప్రాబ్లమ్స్ ఆయనకు ఉన్నాయి. బట్ ఆయన ఏదో ఒక చోట పబ్లిక్ మీట్ ఫస్ట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ని హఠావో అన్నాడు. The same thing ఆయన ఏమి ఏ స్టాండ్ మీద అయితే మాట్లాడాడో ఆ సేమ్ థింగ్ బీజేపీ చేసింది ఆంధ్రప్రదేశ్కి ద్రోహం. బట్ ఆయన ఫోర్స్ బీజేపీ మీద కాంగ్రెస్ అంత ఫోర్స్గా బీజేపీని అనలేకపోయాడు. ఇప్పుడు తెలుగుదేశం మీద ఇవన్నిటికీ కారణం అని తెలుసు, బట్ తెలుగుదేశాన్ని కూడా గట్టిగా ఆయన ఏం అనట్లేదు. ఆయన ఏదో అలా చక్కగా వెళదాము అన్నట్టుగా ఉంది. కాబట్టి ఆయన ఇంకా ఇప్పుడు కిడ్నీ సమస్యల మీద ఇప్పుడు చాలామంది సామాజిక కార్యకర్తలు చాలా విషయాల మీద రాష్ట్రంలో పోరాటం చేస్తూ ఉన్నారు. నల్గొండ జిల్లాలో దీని గురించి సామాజిక కార్యకర్తలు నిరంతరం పోరాటం చేస్తున్నారు. అంటే ఈయన సెలబ్రిటీ కాబట్టి ఈయనకి ఆ మీడియాలో ఉన్న దాన్ని బట్టి అది బయటకు వచ్చింది. ఇటువంటి ఉద్యమాలు రాష్ట్రంలో చాలా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి అది కాదు, ఒక పొలిటికల్ పార్టీగా ఆయన ఇంకా బయటకు వచ్చి మాట్లాడి చాలా రకాలుగా చేస్తే బాగుంటుంది, అప్పుడు ఆలోచించవచ్చు. కానీ ఇప్పుడు it's too early అని నా ఉద్దేశం.
అంటే జనసేన పార్టీ పూర్తి స్థాయిలో ఆవిర్భావం జరిగే అవకాశాలు లేవంటారా ఇలాగా?
మరి ఆయనది ఆయన అభిప్రాయం, ఆయన ఉద్దేశం ఏంటో కూడా మనకు తెలియనప్పుడు ఆయన గురించి ఏం మాట్లాడగలమంటారు?
సో మీ ఒపీనియన్ అంటే ఏ కార్నర్లో చూస్తున్నారు మీరు పవన్ కళ్యాణ్ని?
పవన్ కళ్యాణ్ని నేను అంటే ఒకటి ఏంటంటే అంటే ఆయన born with a golden spoon, ఒక చిరంజీవి తమ్ముడుగా ఆయన ఇండస్ట్రీకి వచ్చారు. ఒక చిరంజీవిగా తమ్ముడుగా కాకపోతే ఇంత అవకాశం ఆయనకు రాదు. నేను దాని తర్వాత యూత్ని అట్రాక్ట్ చేసుకున్నాడు. ముఖ్యంగా ఒక సామాజిక వర్గాన్ని బాగా ప్రభావితం చేశాడు. ఒక సామాజిక ఒక సామాజిక వర్గంలోని యువతకి ఆయన అంటే మంచి ఒక ఒక పిచ్చి క్రేజ్ అయితే ఉంది ఆ సెలబ్రిటీ. బట్ సమస్యల మీద పోరాటం, ఇప్పుడు మేము ఉన్నామంటే మేము మాకు ఆయన అంత ప్రాచుర్యం రాదు, బట్ మేము పోరాటం చేసి నించుని నిలబడి ప్రజల గురించి పోరాటం చేసినట్టుగా ఈ సెలబ్రిటీలు నించోలేరు. అదే వాళ్ళకి వాళ్ళకి మాకున్న తేడా. చాలామంది సినిమా యాక్టర్లు రావడం, తెర మెరుగైపోవడం, చాలా ఎవరో కానీ నించోలేదు. మనం రాజమండ్రిలో జమునా గారు పోటీ చేశారు, ఆ పదవి తర్వాత వాడు కనపడలేదు. కృష్ణ గారు చేశారు, తర్వాత కనపడలేదు. అట్లా అన్నాడు. మేము అట్లా కాదు, ప్రజలతో ఓడిపోయినా నెగ్గిన ఈ రాజకీయంలో చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళం ఎప్పుడు ప్రజలతోనే ఉంటాం, ఓడినా నెగ్గినా కానీ అలాగే ఉంటాం. బట్ చాలా దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకుల మీద ప్రజలకి ఒక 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 అభ్యంతరకరమైన అసహ్యకరమైన అభిప్రాయం ఉంది. బట్ అది అభిప్రాయాన్ని ప్రజలు గమ్మున మార్చుకోలేరు. చిన్నప్పుడు కూడా నాకు కూడా అదే అభిప్రాయం ఉండేది నేను రాజకీయాల్లోకి రాకముందు. కానీ అభిప్రాయాన్ని అలాగ ఉంటుంది అంతే. అది రాజకీయాలు అంటే ఎవరో ఏదో చేసిన పనికి మొత్తం రాజకీయ వ్యవస్థని కూడా వాళ్ళు అపార్థం చేసుకునే పరిస్థితి. కాబట్టి మనం ఎంత చెప్పినా కానీ రాజకీయ నాయకుల మీద ఓ అభిప్రాయం ఉండదు. అదే కామన్ మ్యాన్ మళ్ళీ రాజకీయంలోకి వస్తే కొంతకాలం అతను సపోర్ట్ చేసిన తర్వాత ఆ కొంతకాలం అయితే అతన్ని కూడా ఒక రాజకీయ నాయకుడిగానే ప్రజలు భావిస్తారు, మళ్ళీ అతని మీద రాళ్ళేస్తారు. అది అది రాజకీయం అంటే అది. బట్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళతోనే పనులు చేయించుకుంటారు. అది ప్రస్తుతం రాజకీయంలో ఉన్నది.
ఇప్పుడు ఫైనల్ ఆప్షన్ ఒకటి ఉంది. ఏదైతే మీరు కాంగ్రెస్ పార్టీని వద్దనుకుని మీరు వచ్చేసారు, వాళ్ళు కూడా మిమ్మల్ని వద్దనుకుని ఆ ఘర్షణ పడే పరిస్థితి ఉంది. కాంగ్రెస్లో మీరు సుదీర్ఘకాలం దశాబ్దాల తరబడి ప్రయాణం చేశారు. మీరు అసలు ప్రారంభించిన కాలేజీ కూడా రాజీవ్ గాంధీ పేరు మీద పెట్టిన కాలేజీ. కాంగ్రెస్లోకి వెళ్ళే ఛాన్స్ హర్షకుమార్కైనా ఉందా?
అంటే కాంగ్రెస్ మన రాష్ట్ర విషయంలో పొరపాటు చేసింది, చాలా పొరపాటు చేసింది. నిజంగా మమ్మల్ని ఎంపీలుగా మమ్మల్ని అందరినీ కూడా మోసం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఏడు మంది ఎంపీలని మోసం చేసింది. అంటే రాజ్యసభ వాళ్ళతో కలుపుకుంటే ఇంక ముప్పై మంది ముప్పై ఐదు మంది ఉంటారు, అందరినీ మోసం చేసింది. అసలు తెలంగాణ, ఎందుకంటే హైదరాబాద్ అన్నది ఒక తెలంగాణకు సంబంధించింది కాదండి, ఆంధ్రాకు కూడా సంబంధించింది. ఆంధ్ర వాళ్ళు ఎంతోమంది ఉంటా ఉన్నారు అక్కడ. ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ అన్న భేదం పూర్తిగా ఆంధ్రుల మనసులోంచి తొలగిపోయిన తర్వాత విభజన చేయడం అన్నది చాలా కష్టం అనిపించింది. అది కూడా విభజన చేసిన విధానం కూడా కరెక్ట్ కాదు.